Jaganmohan Reddy గారు ఇంతలా పరాజయం అవడానికి, కూటమి ఇంతలాగా విన్ అవ్వడానికి ఇన్ని సీట్లతో కారణం ఎవరని అనుకుంటున్నారు?
ఈరోజు కూటమి విన్ అవడానికి కారణం, ముఖ్య కారణం అయితే పవన్ కళ్యాణ్ గారే. కారణం ఏంటంటే, ఒకనొక రోజున చంద్రబాబు నాయుడు మీద తప్పుడు కేసులు పెట్టి అరెస్ట్ చేసినప్పుడు తన హైదరాబాద్ నుంచి బయలుదేరి జైల్లో ఉన్న వ్యక్తిని పరామర్శించేటప్పుడే ఫస్ట్ వెంటనే పవన్ కళ్యాణ్ గారిని ఈ వైఎస్ జగన్మోహన్ రెడ్డి యొక్క వర్గీయులందరూ కూడా అడ్డగించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా ప్రజల్లో మార్పు మొదలైంది. ఆ రోజు అవినీతి ఒకవైపు, ధర్మం ఒకవైపు ఉండడం వల్ల ధర్మం వైపు ఏ వ్యక్తి అయితే నిలబడాడో అటువైపు ఓటు బ్యాంక్ అంతా మొగ్గు చూపడం జరిగింది. సుమారు 2% కూడా ఓటు బ్యాంక్ లేదని ప్రతిపక్షాలు అంటున్నా సరే, ఆ రోజున 2% ఓటు బ్యాంక్ని 16-20% వరకు ఓటు బ్యాంక్ని డెవలప్ చేసుకున్న పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ వల్ల ఈరోజు కూటమి విజయవంతం అవ్వడానికి ముఖ్య కారణం.
కూటమిలో సీఎంగా ఎవరిని చూడాలనుకుంటున్నారు సార్ మీరు?
కూటమిలో సీఎం అంటే గతంలో పెద్ద నాయకుల ఒప్పందాల ప్రకారంగా ఎక్కువ సీట్లు ఇచ్చారు కాబట్టి ఇతను 21 సీట్లు తీసుకుని ఎన్డీఏ కూటమి అటువైపు మోడీ గారి యొక్క మాట మేరకు అతనికి కొన్ని ఒక 10 సీట్లు ఎమ్మెల్యే సీట్లు అతనికి ఇచ్చి ఇతనికి కొన్ని సీట్లు ఇవ్వడం వల్ల కూటమి వైపు ఒక సీనియర్ నాయకుడిగా వీళ్ళందరూ నిర్ణయించుకుని చంద్రబాబు నాయుడిని నిర్ణయించుకోవడం జరిగింది. ధర్మం ప్రకారంగా పొత్తు ధర్మాలు ఎలా ఉంటే అలాగా నాయకులందరూ నిర్ణయించుకుంటారు కాబట్టి అది మేము చెప్పడానికి తక్కువ.
మహాసేన రాజేష్ గారు ఎలక్షన్ ముందు పిఠాపురం నియోజకవర్గంలో దయచేసి ఎవరు కూడా ఓట్లు వేయొద్దు, పవన్ కళ్యాణ్కి గెలిస్తే కనుక మన యొక్క కష్టాలు తప్పు అని మహాసేన రాజేష్ గారు అన్న దాని మీద అభిప్రాయం.
మహాసేన రాజేష్ గారు ఓన్లీ కాపులనే టార్గెట్ చేసి కాపు ఎమ్మెల్యే నెగ్గకూడదన్న ముఖ్య ఉద్దేశంతో తప్ప కానీ వేరే ఉద్దేశంతో అనలేదు అనుకుంటున్నాను. పవన్ కళ్యాణ్ గారికి ఓట్లు వేయకండి, పవన్ కళ్యాణ్ గారు కాపు ఎమ్మెల్యే అవ్వకూడదనే చెప్పారు తప్ప కానీ మిగతా వేరే ఉద్దేశంతో గతంలో చూస్తే జగన్ ముందేమో ఇంకా గన్నవరం సీటు కూడా అతనికి ఇచ్చినా సరే అది ఒక విధమైన సోషల్ మీడియాలో ట్రోల్స్ వల్ల దేనివల్ల అతని సీట్ను కూడా కోల్పోవడం జరిగింది. ఆ సీటు కోల్పోవడం ఉద్దేశంతో అతను ఇటు పవన్ కళ్యాణ్ జన సైనికులే నా సీటు పోవడం కారణం అనేది ఒక తప్పుదాన్ని అతనిలో అతను ఊహించుకుని ఇదంతా ఈ తప్పుదంతా నాకు జన సైనికుల వల్లే జరిగింది కాబట్టి జన సైనికుల మీద ఎంత మోపుతో పవన్ కళ్యాణ్ గారిని ట్రోల్ చేయడం మొదలుపెట్టాడు.
పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గంలో ఏ రకంగా అభివృద్ధి చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు ప్రజలు, యువత?
పవన్ కళ్యాణ్ గారు మొత్తం అన్ని రంగాలను కూడా ఇటు రైతులు మామూలుగా చేపలు ఉంటే జాలర్లు, సముద్రం వేటకెళ్ళే జాలర్లు అందరినీ కూడా ఇటు సంక్షేమం, అటు అభివృద్ధి, వ్యాపార రంగాలు, అలాగే పారిశ్రామిక రంగాలు అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేస్తాడని, పట్టు పరిశ్రమ అన్ని మొత్తం అన్ని రంగాలను కూడా అభివృద్ధి చేస్తాడని ముఖ్య ఉద్దేశంతో ప్రజలందరూ కూడా ఓట్లు వేయడం జరుగుతుంది.